హలో అండి, మనం పెద్ద సైజ్ బ్లౌజులు కుట్టేటప్పుడు జాయింట్లు పడుతూ ఉంటాయి కదా, ముక్క సరిపోకపోతే అప్పుడు ఎక్కడ జాయింట్లు వేసుకుంటే బాగుంటుంది అంటే ఈ ప్లేస్లో వేసుకున్నా, ఈ ప్లేస్లో వేసుకున్నా, ఇక్కడైనా ఇక్కడైనా కూడా ఎక్కడైనా సెట్ కాదు. కానీ ఒక ఈ మూలన మాత్రం జాయింట్ వేసేసుకుంటే మనకు స్ట్రైట్గా అనేది వేసేసుకోవచ్చు అనమాట జాయింట్.
అక్కడ కరెక్ట్గా షేప్ తీయాల్సిన పని కూడా ఉండదు. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ వచ్చేటట్లుగా అక్కడ పరుచుకొని జాయింట్ వేసిన తర్వాత మిగిలిన క్లాత్ అయితే కట్ చేసుకోవచ్చు. అందుకే మీరు ఎప్పుడైనా క్లాత్ తక్కువగా ఉంటే క్లాత్ సరిపోని వైపు ఆ మూలన వచ్చేటట్లుగా పరుచుకొని కట్ చేసుకోండి. అప్పుడు సింపుల్గా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు డాట్స్ ఎలా వేసేసుకోవాలో వీడియోలో చూడండి. ఫస్ట్ రెండు అంగుళాల వరకు అయితే సైడ్న వదిలేసుకొని తర్వాత ఆ పార్ట్ని మధ్యలోకి హోల్డ్ చేసేసుకుంటే ఇటు సైడ్ కొంచెం ఎక్స్ట్రా మిగలాలన్నమాట. అలా చూసుకొని డాట్స్ వేసుకుంటే కరెక్ట్గా ఉంటాయి. ఫ్రంట్ డాట్స్కి మధ్యలో ఏమో ఫోర్ గ్యాప్ వచ్చేటట్టుగా పెట్టుకొని వేసేసుకోవాలన్నమాట. ఈ కొలతలు కాక మీరు పాటించినట్లయితే డాట్స్ అనేవి కరెక్ట్గా ఉంటాయి సైడ్కి.